ఏంటంటే పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక విషయం అయితే మనం డిస్కస్ చేద్దాం. ఈయన ఓజీ సినిమా షూట్లో అయితే పాల్గొంటున్నాడు. కంటిన్యూ అయితే ఒక షెడ్యూల్ జరుగుతూ ఉంది హైదరాబాద్లోనే. అయితే ఏంటంటే ఈ షెడ్యూల్కి అంటే ఈ రెండు షెడ్యూల్ వేస్తే ఓజీ కూడా కంప్లీట్ అయిపోతుంది. ప్రజెంట్ అయితే ఒక షెడ్యూల్ నడుస్తూ ఉంది. ఒక 4 రోజుల క్రిందనే ఇది స్టార్ట్ అయింది. నిన్న ఆయన కీరవాణి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన స్టూడియో కానీ ఆయన సాంగ్ కంపోజింగ్ ఏం చేసిండు ఏంటిది అని చెప్పేసి harharaviramallu గురించి అయితే ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోవడానికి నిన్న వెళ్ళిన సంగతి మనకు తెలిసిందే. సో దీని మీద చాలామంది ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఏంది నా ప్రజలని గాలికి వదిలేసి ఈయన షూటింగ్లు చేసుకుంటున్నాడు, తిరుగుతూ ఉన్నాడు బయట పోయి, ఏంది ఇదేనా ప్రజలకు చేసే సేవ ఇదేనా, ఈయన ఒక నాయకుడా అని చెప్పేసి అయితే తిడుతున్నారు పవన్ కళ్యాణ్ని. నిజంగా అంటే సందు దొరికితే ఇంకా రెచ్చిపోతూనే ఉంటారు, పవన్ కళ్యాణ్ తిట్టడానికి రెడీగా ఉంటారు అన్నట్టు. ఆయన ఇంకా నెగిటివ్ ఫ్యాన్స్ అని వచ్చిలని. సో మరి నిజంగా ఎందుకు అంటే ఈయన ఏం చేసినా కూడా దాంట్లో తప్పు అయితే వెతుకుతూ ఉంటారు. అట్లాంటి యూట్యూబ్ ఛానల్ అయితే చాలానే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. వాటిని చూస్తే అరే ఏంద్రా బాబు అంటాం. ఆ వీడియోస్ కనుక కొన్ని సార్లు చూసినామంటే ఆటోమేటిక్గా మనం కూడా నెగిటివ్ అయిపోతుంది అన్నట్టు మైండ్. సో ఈయనని జనాలను గాలికి వదిలేసిండు, అసలు ఏం చేస్తుండు ఈయన, సేవ చేయడం అంటే ఇదేనా, జనాలు వదిలేసి ఇప్పుడు షూట్లో పాల్గొంటున్నాడు అని చెప్పేసి. అయితే వాళ్ళకి చెప్పేది మనం ఒకటే చెప్తున్నాం, ఏంటంటే ఈ ఓజీ షూటింగ్ అనేది జరుగుతూ ఉంది ప్రజెంట్, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఆయన ఇది ఇప్పుడు చేసింది కాదు, 3-4 ఏళ్ల కింద అగ్రిమెంట్ చేసిన సినిమాలు ఇవి. ఇప్పుడు ఆయన టైం తీసుకొని అతి కష్టం మీద ప్రజాసేవ చేసుకుంటూనే వాటి షూట్లని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాడు. harharaviramallu అసలు పోస్ట్పోన్ అవుతూ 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 వచ్చింది. లాస్ట్ షెడ్యూల్లో ఎట్లా అట్లాగా టైం సెట్ చేసుకొని మరి ఆయన అది క్లోజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఒక సాంగ్ని రేపు రిలీజ్ చేయబోతున్నారు అన్నట్టు. సలసల మండే నెత్తురు అనే ఒక సాంగ్ ఉంటుంది. సో ఈ థర్డ్ సాంగ్గా రేపు రిలీజ్ చేయబోతున్నారు ఇది. దానికోసం అని చెప్పేసి ఈయన ఆ సాంగ్ను కూడా విని అలాగే దీని యొక్క మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి కూడా కలవాలి అని చెప్పేసి ఆయన నిన్న ఆయన ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఆయన బొకే ఇచ్చి సన్మానించిండు. అట్లనే ఆయనకి ఆస్కార్ అవార్డు వచ్చింది కదా, సో దాంట్లో మాట్లాడుతుంటే నేను ఒకసారి ఆస్కార్ అవార్డు చూపిస్తావా అని చెప్పేసి ఆయన అడగడం, అలాగే తను తీసుకొచ్చి తన చేతిలో పెట్టి pawankalyan గారు మీ చేతితోని నేను మళ్ళీ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి ఎంఎం కీరవాణి గారు అనడం, అది తీసుకోవడం ఎంతో అంటే చాలా బాగుంది అన్నట్టు. ఆ వీడియోస్ బయటకు వచ్చినాయి. దీని యొక్క డైరెక్టర్ జ్యోతికృష్ణ అండ్ దీని యొక్క ప్రొడ్యూసర్ ఏం రత్నం, వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఎందుకు అంటే రాత్రి వాళ్ళు కష్టపడుతున్నారు. ఈ సినిమా ఫస్ట్ కాపీని సిద్ధం చేసి రెడీగా ప్రీమియర్ చూడాలి, ఈ సినిమా ఎలా వచ్చింది అని చెప్పేసి. సో అట్లాగే pawankalyan కూడా ఒప్పుకున్న డేట్ల ప్రకారం చెయ్యలేకపోయినా కూడా వాళ్ళకి టైం కేటాయించి అక్కడ ప్రజలని పరిపాలన చూసుకుంటూనే షూట్ అయితే కంప్లీట్ చేసిండు. అబ్బా గ్రేట్ అని చెప్పొచ్చు ఈ విషయంలో. ఇంకోళ్ళు అయితే ఎందుకులే అని చెప్పేసి వదిలేస్తుండే, కానీ వదిలేయలేదు. సో ఓవరాల్ చూసుకుంటే కంప్లీట్ అయిపోయింది షూట్. అండ్ ఇంకా ఈ harharaviramallu సాంగ్ గురించి అలాగే దాన్ని విన్నాడు, చాలా బాగుంది అని చెప్పేసి అయితే ఎంకరేజ్మెంట్ చేసిండు వాళ్ళని. ఈ సాంగ్ రేపు అయితే రిలీజ్ కాబోతుంది 21st రోజు. ఇంకో ప్రెస్ మీట్ కూడా పెడుతున్నారు అన్నట్టు ఈ సాంగ్ అయిపోగానే. సో ఈ మూవీ 12th జూన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేసిర్రు. సో ఇంకా వీళ్ళంతా ఇప్పుడు మేకర్స్ ఎట్లా ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, తొందరగా కంప్లీట్ చేయాలి, దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, ఏమైనా మిస్ అయినా ఏంటిది అని చెప్పేసి చాలా వర్క్ అయితే చేస్తున్నారంట రాత్రి బావులు నిద్రపోకుండా మరి. సో నిజంగా అసలు ఇంకా సో వాళ్ళని అప్రిషియేట్ చేయాలి కాబట్టి తను వచ్చి అప్రిషియేట్ చేయడం, అలాగే సాంగ్ వినడం ఇవన్నీ తెలుసుకున్నాడు. నెక్స్ట్ బుర్జ్ ఖలీఫాపై ట్రైలర్ అయితే రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారు, అది కూడా అయిపోతుందంట. అండ్ June 12 అయితే ఇక్కడ రిలీజ్ అవుతుంది. ఒక రోజు ముందు మాత్రం అమెరికాలో మాత్రం రిలీజ్ చేస్తున్నారు సినిమాని ప్రీమియర్గా. సో మనకి ఇంకా అక్కడి నుంచే వస్తుంది అన్నట్టు ఇంకా టాక్ అనేది. సో అప్పుడు మనం డెఫినెట్గా డిస్కస్ చేద్దాం. అండ్ నెగిటివ్ ఫ్యాన్స్ అయితే ఊగిన pawankalyan ప్రతి ఒక్కసారి తిట్టకండి అబ్బా, ఎందుకంటే ఆయన ఇప్పుడు చేసిన సినిమాలు కావు ఇవన్నీ. సర్దార్ గబ్బర్ సింగ్ కానీ, ఇప్పుడు వచ్చే ఓజీ కానీ ఇవన్నీ ఇప్పుడు చేసిన కావు. ఆయన గెలవక ముందు అంటే 3 ఏళ్ల కింద చేసిన సినిమాలు ఇవన్నీ. సో అవి నిజంగా ఆయన గెలిచిన తర్వాత ప్రజలకి పరిపాలన చేసుకుంటూ టైం కేటాయిస్తూ నిద్ర సరిగా లేక ఆయన ఏదో విధంగా కంప్లీట్ చేసిండు. సో వాళ్ళకి అన్యాయం చేయొద్దు, ప్రొడ్యూసర్స్కి అన్యాయం చేయొద్దు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో తను రావడం జరిగింది. బజ్ క్రియేట్ కావాలి, పెట్టిన డబ్బులకి ఒక డబ్బులు రావాలి. ఖర్చు కూడా చాలానే పెట్టిర్రు, దాదాపు 170 కోట్ల వరకు ఖర్చు పెట్టిర్రు ఏఎం రత్నం గారు. సో అవన్నీ రావాలంటే ఎంత కష్టం. దానికి ఆయన తెచ్చిన డబ్బు కూడా ఎన్ని ఇంచుమించు 3-4 ఇయర్స్ కింద అగ్రిమెంట్ చేసి అప్పటి షూట్ జరుగుతూ ఉంది. ఆయన ఒకవేళ బయట డబ్బులు తెచ్చి ఉంటే దాని ఇంట్రెస్ట్లు కానీ అది అని వేసుకుంటే ఎంత మోసి ఎంత ఘోరం అయిపోయి ఉంటుంది ఆయన పరిస్థితి. సో ఇట్లా అన్నట్టు ఇవన్నీ ఆలోచించుకొని ఆయన టైం ఇచ్చి ఎట్లా అట్లా కంప్లీట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైనా సరే ట్రైలర్ రిలీజ్ కానీ అది కానీ ఆయన ఆ వచ్చే మూమెంట్ కూడా ఉందంట. pawankalyan గారు ట్రైలర్ రిలీజ్కి కానీ తర్వాత ప్రీమియర్ షో కానీ ఏర్పాటు చేస్తే కూడా డెఫినెట్గా ఆయన వస్తారు అని చెప్పేసి అయితే మేకర్స్ చెప్పడం జరుగుతుంది. ఎనీవే సినిమా అయితే చాలా బాగుంది. ధర్మం కోసం యుద్ధం స్వాట్ 1 పార్ట్ 1 అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా పార్ట్ 2 కూడా ఉంది, అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పేసి అయితే ఆల్రెడీ చెప్పుకుంటూనే ఉన్నారు. అండ్ దీంట్లో బాబీ డియోల్ విలన్గా యాక్ట్ చేస్తున్నాడు. యానిమల్ సినిమాలో విలన్గా ఉన్నాడు కదా, సో తనే ఇందులో చేస్తున్నాడు. సో వెరీ పవర్ఫుల్ మొఘల్ చక్రవర్తి క్యారెక్టర్ చేస్తున్నాడు తను. అండ్ సినిమా మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్లో వచ్చిందని చెప్పేసి చాలా హ్యాపీగా ఉన్నారు టీమ్. అండ్ ఇంకా ఫస్ట్ కాపీ కోసం అయితే ఇంకా వాళ్ళు సిద్ధంగా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఎనీవే pawankalyan ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ మనం ఈసారి తినబోతున్నాము. సో మీరేమనుకుంటారు కామెంట్ చేయండి.